లీడర్ అంటే ఏంది ఎవరిని లీడర్ అంటారు ఊర్లలో తెల్ల బట్టలు వేసుకొని నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని స్పోర్ట్స్ షూ వేసుకొని వాళ్ళని లీడర్ అంటారా అట్లా కాదు కదా లీడర్ అంటే కేవలం ఎమ్మెల్యే ఎంపీ సర్పంచ్ సీఎం అయితేనే లీడర్ అవుతారా అట్లా కాదు కదా ఇంట్లో ఉండే ఇల్లాలు ఫస్ట్ లీడర్ అవుతారు ఇంట్లో ఉండే ఇల్లాలు పొద్దున్న లేస్తే భర్తకేం కావాలి పిల్లలకేం కావాలి ఎవరికేం కావాలి అన్నీ కూడా ఆలోచించి డిజైన్ చేసి వాటిని టైమ్లీ ఎగ్జిక్యూషన్ ఇవి కంపెనీ భాషలు చెప్తే స్టైల్గా ఇట్లా చెప్తారు కానీ అమ్మాయి ఏం చేస్తుంది పిల్లవాడు స్కూల్కి పోతుందంటే వాడు పోయే లోపలనే టిఫిన్ డబ్బా కట్టాలి వానికి ఇంట్లో పాలు తాగిపోయాలి పంపించాలి వేసే లోపలి అన్ని చేయాలి పంపించాలి మళ్ళీ ఆమె పని చేసేది ఉంటే ఆమె సర్ది కట్టుకొని పోవాలి అన్ని టైమ్లీ ఎగ్జిక్యూషన్ అయితే ఏ ఒక్కటి మిస్ కాదు ఇల్లాలకు ఇళ్లాలకి రెండు రోజులు జ్వరం వస్తే తెలుస్తుంది ఇంట్లో సంగతి మొత్తం మొత్తం డిస్రప్షన్ అయిపోతుంది ఆగమాగం ఉంటుంది ఇంటి పరిస్థితి అంటే ఈ సమాజంలో తొలి లీడర్ ఇల్లాలి ఆ ఇల్లాలు ఉంటే లీడర్ అంటే ఎవరో ఆకాశంలోకి వెళ్ళి ఊడి పడరు తల్లి గర్భంలోకి వెళ్ళి ఎవరు కూడా నాయకత్వ లక్షణాలతో పుట్టరు అందరూ సామాన్య శిశువుగానే పుడతారు కానీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ ముందుకెళ్లే వాడే నాయకుడు అయితే తప్పితే మూస పద్ధతిలో కొనసాగేవాడు నాయకుడు కాడు వాడి వల్ల పది మందికి ఉపయోగం కూడా ఉండదు